రైట్. బుల్ రేసింగ్ క్లబ్ అని ఒక లైవ్ కార్యక్రమం ఉంది. భాషా బుల్ రేసింగ్ అని ఒక కార్యక్రమం కూడా, లైవ్ కార్యక్రమాలు రెండు ఉన్నాయి. కార్యక్రమాలు తిలకించవచ్చు.
ఓ జస్ట్ తీచ్చాను అంతే, వీడియో తీచ్చానా.
నా కోర్టు పొడవు 300 అడుగులు. మన కమిటీ వారు ఒక వెళ్ళాలా చివరకు లైన్ టచ్ అయిందో లేదో చూసుకోవాలా.
ఓ తే నేను లైవ్ ఇచ్చానా, ఏదో ఓలా ఇది ఇచ్చానా.
ఓల్డ్ కేటగిరీ విభాగంలో మొదటి జత అయినటువంటి శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మంచి పోటీనిస్తాయి జత. బయటికి వెళ్ళిపోవాలి, అవతల చివరి రావద్దు. ఓల్డ్ కేటగిరీ విభాగంలో మొదటి జత అయినటువంటి శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 1 నిమిషం 3 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలయ్యా. కేక హా, హా, హా. ఆషామాషి గారి ఇలా 50,000 రూపాయల కట్ట కట్ట. వెన్నపూస విజయరెడ్డి గారు, వెన్నపూస కిషోర్ రెడ్డి గారు మొదటి బహుమతిగా 50,000 రూపాయల. తగ్గేదేలని 50 రోజు గ్యారంటీ లేదు ఇక్కడ. ఆరవ జత అయిపోయేదాకా గ్యారంటీ లేదు. 50,000 రూపాయల కట్ట కట్ట. కేకలయ్యా, విజులు కట్టాలా? మీ చెప్పట్లే వారికి లైలాన్ దుప్పట్ల మిత్రమా, సమయము లేదు మిత్రమా. ఆహా, గట్టి పోటీనిస్తాయి. రెండవ జత వారు రేణుమడుగు బెస్త శ్రీరాములు గారు, వరదాయిపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపూర్ జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా, ఆహా, ఆహా. ఏయ్! తొక్కు!
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! గేరు మార్చాల గాలి. ఆషామాషి కాదు, వెనకాల మొగుళ్ళు చాలా మంది ఉన్నారు. తొక్కాల ఎక్సిలేటర్. తగ్గేదిలే నీ యవ్వ ఈరోజు. ఏయ్! ఆహా, ఆహా, ఆహా. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్ అండి. కేక! ఆ! రెండవ జత వారు బయలుదేరి రావాలయ్యా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల
కొప్పర్తి జ్వాలాపతి చంద్ర, హాయ్ అన్న.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
బొంగులు కనెక్షన్ ఇవ్వండి.
ఆ! ఏకా, హా, హా, హా. ఆహా! ఏమమ్మా గాలి మామా? ఏ పాశం మధ్యాహ్నం ఫుల్గా తింటివే? రాలే, కేకలు రాలే. ఆ! కేకలు, విజిల్లు. ఆషామాషి కాదు, ఇటు పక్కకు అటు పక్కకు ఎక్సిలేటర్ తొక్కాల్సిందే. గ్యారంటీ ఇయ్యలే. మొదటి బహుమతి 50,000 రూపాయల కట్ట, కట్ట. ఆ!
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 51 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయండి. లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మనిషి బుడ్డగానే ఉంటాడు, ఎద్దులు కూడా బుడ్డగానే ఉంటాయి. కానీ ఘాట్ ఎక్కువ, మంట మంటగా ఉంటాయి. ఓల్డ్ కేటగిరీ విభాగంలో ఎక్కడికి వెళ్ళినా కూడా బహుమతి అయితే గ్యారంటీ. తగ్గేదిలే నీ అవ్వ. ఈరోజు పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా? ఫైర్! కేకలయ్యాల, విజిల్లు కట్టాలా? అంటే కోటంతో తలుతున్నావు ప్లేస్ తొక్కు. ఆహా, ఆహా, ఆహా. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అండి. సైడ్ సైడ్ వెళ్ళిపోవాలి, ఇంతమంది తిరగద్దు, సైడ్ వెళ్ళండి. ఆ! కెవ్వు కేక. ఆహా, ఆహా. తొక్కాల ఆశామాషి కాదు, ఆరవ జత అయిపోయేదాకా గ్యారంటీ లేదు. ఇక్కడ 50,000 రూపాయల కట్ట కట్ట. కాళ్ళ మీద పడకండి బా. పిల్లలు, కాళ్ళ మీద చేతులు తీసేయండి. ఆ! అటు చివర ఇటు చివర బార్డర్ ముందు మోటు టచ్ అయిన తర్వాత మాత్రమే రాడ్డు తీయాల, సారథుల విజ్ఞప్తి. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 31 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత వారయ్యా బయలుదేరాలా? ఆ! ఆహా, ఆహా, ఆహా. ఏ పొట్టి పక్క పంపించినాడు, లైన్ బయట నువ్వు. ఎద్దులమ్మ రావద్దు. ఆ! రెండమడుగు బెస్త శ్రీరాములు గారు, వరదాయిపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపూర్ జిల్లా వారి జత బయలుదేరావాలి. ఆ! వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ అండి. తొక్కాల ఎక్సిలేటర్ ఆశామాషి కాదు ఇక్కడ. 50,000 రూపాయల కట్ట కట్ట కట్ట. తొక్కు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తర్వాత ఇంకో లైవ్ కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నారు, చింటూ ఒంగోలు బుల్స్ అని. 3 లైవ్ కార్యక్రమాలు ఈవేళ యొక్క పోటీకి ఏర్పాటు చేయడం జరిగింది. సమయము లేదు మిత్రమా, శరణమా. శనగపిల్ల పైస ఉందా అండా ఉంది. తొక్కు గాలి పోయేటప్పుడు మళ్ళా తినేసుకోవచ్చు పో. మొట్టగా ఎక్సలెంట్ తొక్కుతూనే వదిలేసన్నా. ఆశామాషి కాదు, మహానుభావులు ఉన్నారు. జాగ్రత్త, గ్యారంటీ లేదు ఇక్కడ. 50,000 రూపాయల కట్ట కట్ట. వెళ్ళే రౌండ్ 7వ రౌండ్ అండి. మొదటి బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు మైదుకూరు నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి పుట్టా సుధాకర్ యాదవ్ గారు, ఏలూరు పార్లమెంట్ సభ్యులైనటువంటి గౌరవ పుట్టా మహేష్ యాదవ్ గారు వారి ఆధ్వర్యంలో ఆ యొక్క మొదటి బహుమతిగా 50,000 రూపాయల యొక్క కార్యక్రమానికి అందజేస్తున్నారు.
లైవ్ ఎలా వస్తుందో కామెంట్ చేయండి అన్న.
వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రేణుమడుగు బెస్త శ్రీరాములు గారు, వరదాయిపల్లి వారి జత బయలుదేరావాలి. మూడవ జత వారు మత్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి వారి జత రెడీ చేసుకోవాలా. కేక గేరు వార్సాల శ్రీకాంత్ రెడ్డి తొక్కాల ఎక్సలేటర్ ఆశామాషి కాదు ఇవాళ. సెకండ్ హాఫ్ లోని సినిమా హిట్టా ఫట్టా. తొక్కినాడు ఎక్సిలేటర్ సెంటర్ బిట్ చేసాడు ఇంకా 100కు తగ్గించి. తొక్కు. వచ్చే రెండు 8వ రౌండ్ కేకలేయాలా? నీ చెప్పట్లే వారికి లైలాలు దుప్పట్లు మిత్రమా, సమయము లేదు మిత్రమా.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నా తిప్పినాక పోయాకండి బాబు, తిప్పినాక పోయొద్దు, గమనైపో. ఏమనుకోవద్దు, కోర్టు లోపలొద్దు, బయట ఎన్నైనా పోసుకోండి, బాధలే. అవకాశం అండి, మరి పోరాటం చేయాలా? చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే విజయానికి సంకేతం అండి. ఆ! ఎవ్వో కేక! ఆ! ఏయ్! తొక్కు! ఆహా! ఆహా! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? ఆ! ఎవ్వో కేక! వెళ్ళే రౌండ్ 9వ రౌండ్ మిత్రమా. ఛార్జింగ్ పెట్టాలంగా, ఫుల్ చేయాలా? ఆశామాషి కాదుగా. సైడ్ వెళ్ళాలి, లైన్ బయటికి వెళ్ళిపోవాలా? రెండవ జత వారు బయలుదేరాలి. రేణుమడుగు బెస్త శ్రీరాములు గారు, వరదాయిపల్లి, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మంచి పోటీని ఇస్తాయి రెండవ జత కూడా. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బయలుదేరావాలి రెండవ జత వారయ్యా. ఆ! కెవ్వు కేక! హా, హా, హా. బసవా! బాహుబలి! తొక్కు! ఆశామాషి కాదు ఇక్కడ. 20 నిమిషాలు పోరాటం చేస్తేనే వచ్చినాడు మట్టగా 150 దాటిచ్చాడు. ఇంకా సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా. 15 నిమిషాల తర్వాత. ఆ! సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. వచ్చే రౌండ్ 10వ రౌండ్. కేకలు విజయంలో చప్పట్లు రావాలి, జత చివరికి వెళ్ళిపోతాయి. ఆ, ఆ.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సైడ్ పోని, లైన్లో బయట నడవండి. ఆహా, ఛార్జింగ్ తగ్గిపోతుంది. ఆశావాసి గాని ఇక్కడ పోరాటం చేయాలా? సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్ అండి. లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలయ్యా. గాలి చింతామణాయాల ఆశావాసి గారు ఇక్కడ తుక్కు తుక్కే. రెండవ జత వారయ్యా బయలుదేరి రావాలి. కడప మీ జత వెళ్ళే రౌండ్ 11వ రౌండ్ అండి. సమయం మీకు 1 2 3 3 నిమిషాలు ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరావాలి. జత కూడా వస్తున్నాయి రెడీగా. సైడ్ బాబు, సైడ్ బార్డర్ గమనించుకోవాలా. బార్డర్ లైన్ బండ టచ్ చేస్తే కరెంట్ కట్టు, జనరేటర్ ఫట్టు. ఆడికే కొలతలుగా. సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది. సైడ్ సైడ్ అక్కడ జనాలు దూరం పోండి. వెనకమ్మ రావద్దు, కమిటీ వాళ్ళు కూడా దూరంగా ఉండండి.
కేకలు పెట్టాలి, చప్పట్లు రావాలి. మీ చప్పట్లు వారికి లైలాన్ దుప్పట్లు మిత్రమా. ఇప్పుడు పెట్టారు, ఛార్జింగ్ ఫుల్ అయింది ఇంకా. తక్కువ. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు రాజువారిపేట వారి జత పోటీలో ఉన్నాయి. సమయం మీకు ఆఖరి 1 మినిట్ కే లియే ఒక్క నిమిషం ఉన్నది. ఆ! కేక! హా, హా, హా. ఎక్కడే బాబు, నువ్వు సైడ్ రా. మీరు పక్కన ఉండి. సమయం మీకు 30 సెకండ్లు ఉన్నది. సమయం మీకు 20 సెకండ్లు. సమయం మీకు 10 సెకండ్లు. ఓల్డ్ కేటగిరీ విభాగంలో డ్రాలో మొదటి జత అయినటువంటి శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 3758 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగాయండి. అనగా 12 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 13వ రౌండ్ లో 158 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి మొదటి జతగా వచ్చి రాజువారిపేట వారి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.